నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సభలో సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వస్తే తెలంగాణకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబరు పదిహేడున స్వాతంత్రం వచ్చిందన్నారు. తెలంగాణకు స్వాతంత్రం ఎవరి వల్ల వచ్చిందో నాయకులు తెలుసుకోవాలన్నారు. నాలుగున్నర వేల మంది కమ్యూనిస్టులు చనిపోతే తెలంగాణ వచ్చిందన్నారు. కమ్యూనిస్టుల ప్రస్తావన లేకుండా చరిత్ర అణచాలని చూస్తే కమ్యూనిస్టుల ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుందన్నారు. అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదని, పదవి ఉన్నంతకాలమే పార్టీలుంటాయని, కానీ కమ్యూనిస్టు పార్టీ ఎప్పటికీ ఉంటుందన్నారు. డిసెంబరు ఇరవై ఆరు నాటికి తమ పార్టీకి వందేళ్లు నిండుతాయన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా పేద ప్రజల కోసం కమ్యూనిస్టు పార్టీ ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాకు సిపిఐ పార్టీకి అవినాభావ సంబంధం ఉందన్నారు.
ఇంకా చాలా మంది సీనియర్ కాంగ్రెస్ ఉన్నారు ఇక్కడ. జిల్లా సంఘ సభ్యులు అదేవిధంగా రూపేష్ గారు, పిట్ట మల్లేశం గారు, కర్ణాల చంద్రం గారు, మంద శ్రీనివాస్ గారు, ఈరు భూమయ్య గారు, అదేవిధంగా ప్రజారెడ్డి మండలి జిల్లా కార్యదర్శి నరేష్ గారు, సీనియర్ నాయకులు బన్సీలాల్ గారు, బాలమోహన్ గారు, చాలా మంది మన పార్టీలో సుదీర్ఘకాలం మరి భూమయ్య గారికి సంబంధించి ప్రముఖ నాయకులు ఉన్నారు. అదేవిధంగా ఇంకా సుధాకర్ గారు ఉన్నారు, భిక్షపతి గారు ఉన్నారు, ఇంకా చాలా మంది మరి సీనియర్ నాయకులు కూడా వేదిక మనం కొంత.
వర్ధిల్లాలి ఎర్రజెండా పోరాటం, వర్ధిల్లాలి ఎర్రజెండా పోరాటాలు. సిపిఐ, సిపిఐ.
వెయ్యి మందే చనిపోయారు. మూడు వేల మందిని ఎవరు చంపారు అంటే కాంగ్రెస్ వాళ్ళే చంపారు. అప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళే చంపారు. అప్పుడున్న నెహ్రూ చంపి, నెహ్రూ ప్రధానిగా పటేల్ సైన్యం చంపింది. అయినా మన పోరాటం కొనసాగింది. యాభై ఒకటిలో ముగింపు చేశాం. సో కలిసినప్పుడు కూడా తెలంగాణ విముక్తి విలీనం జరిగినప్పుడు కూడా మన పోరాటం కొనసాగి యాభై ఒకటిలో ముగింపు చేయటం జరిగింది. యాభై రెండులో ఎన్నికలు జరిగినాయి. యాభై రెండులో ఎన్నికలు జరిగితే తెలంగాణలో అన్ని చోట్ల మనం పోటీ చేసే అవకాశం దొరకలేదు. ఎందుకంటే అప్పటికి మన వాళ్ళు జైల్లోనే ఉన్నారు, ఇంకా బయటికి రాలేదు. మన పార్టీని నిషేధించారు, నిషేధం ఎత్తివేయలేదు. అందువల్ల జైల్లో ఉండే పోటీలు చేశారు చాలా చోట్ల. చాలా చోట్ల మనకు నామినేషన్ వేయడానికి ఎవరు దొరకలేదు, మన నాయకులందరూ జైల్లో ఉండబట్టి. ఆ తరుణంలో అప్పుడు కూడా తెలంగాణ ప్రాంతంలో మనం ముప్పై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిచాం. రావి నారాయణ రెడ్డి గారు భారతదేశంలో ఎవరికి రానంత మెజార్టీతో, నెహ్రూ కంటే కూడా ఎక్కువ మెజార్టీతో రావి నారాయణ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికలకు మీ పక్కనే ఉన్నటువంటి భువనగిరి నుంచి గెలవడం జరిగింది. ఇది కమ్యూనిస్టుల చరిత్ర. ఇవాళ కమ్యూనిస్టుల్ని అడ్డం పెట్టుకుని కమ్యూనిస్టుల త్యాగాలు చేసిన